తారీఖు రోజు అఖిల భారత విద్యా హక్కుల వేదిక ఆధ్వర్యంలో నూతన జాతీయ విద్యా విధానాన్ని వ్యతిరేకిస్తూ దేశ రాజధాని జంతర్ మంతర్లో ప్రొటెస్ట్ మార్చ్కి పిలుపునివ్వడం జరిగింది. దానిలో భాగంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు, యువత, మేధావులు, ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ ప్రొటెస్ట్ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా పీడిఎస్ విద్యార్థి సంఘంగా ప్రధానంగా పిలుపునిస్తా ఉన్నాం. ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన ఈ అనేక సమ ఈ ఈ పరిపాలన ఈ ఈ కాలంలో నరేంద్ర మోడీ అనేక రకాల విద్యార్థి వ్యతిరేక విధానాలకు ఇవాళ పాల్పడుతూ ఉన్నారు. దానిలో భాగంగానే నూతన జాతీయ విద్యా విధానాన్ని ఇవాళ తెర మీదకి తీసుకొని వచ్చి మొత్తం కూడా ఈ దేశంలో సైంటిఫిక్ వేలో ఉన్నటువంటి సిలబస్ ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా వక్రీకరిస్తూ వాళ్ళ సిలబస్ లోకి వాళ్ళ అశాస్త్రీయమైనటువంటి భావజాలాలను, జ్యోతిష శాస్త్రాన్ని, మూఢనమ్మకాలను ఇవాళ విపరీతంగా చొప్పించేటువంటి ఒక ప్రయత్నంలో భాగంగానే ఇవాళ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ వాళ్ళ ముందుకొచ్చినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా పీడిఎస్సీగా గుర్తు చేస్తా ఉన్నాం. అట్లాగే ఈ దేశంలో ఉన్నటువంటి యూనివర్సిటీల గురించి మాట్లాడమంటే యూనివర్సిటీలను బాగు చేయాలని చెప్పేసి మేము విద్యార్థి సంఘాలుగా, మేధావి మేధావులుగా గతంలో అనేక రకాలుగా మేము దేశ రాజ దేశ రాజధానిలో ఆందోళన కార్యక్రమాలు చేసినాం. దేశ ప్రధానికి వాళ్ళ అనేక రకాల లెటర్లు పంపించినాం. అయినా కూడా వాటి మీద దృష్టి పెట్టకుండా ఇవాళ మొత్తం కూడా ఈ దేశ విద్యారంగాన్ని మొత్తం భ్రష్టు పట్టే ఒక ఒక చర్యలకు పాల్పడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి మూడవ తారీఖు రోజు జరగబోయేటువంటి ప్రొటెస్ట్ మార్చ్ ఏదైతే ఉందో దీనిలో పెద్ద సంఖ్యలో పాల్గొనాలనేటువంటి విషయాన్ని ప్రధానంగా మేము గుర్తు చేస్తూ, అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో నూతన జాతీయ విద్యా విధానాన్ని వాళ్ళ అమలు చేయబోమనేటువంటి దాని మీద కూడా ఒక ఒక తీర్మానం చేయాలి ఈ అసెంబ్లీలో అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ మన పక్కన ఉన్నటువంటి తమిళనాడు కానీ లేకపోతే కేరళ రాష్ట్రాల్లో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు దీనికి వ్యతిరేకంగా తీర్మానాలు చేసినాయి. అట్లనే తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి సర్కారు దీని మీద తక్షణమే ఆలోచన చేసి నూతన జాతీయ విద్యా విధానాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో అమలు చేయకుండా ఒక స్పష్టమైనటువంటి తీర్మానాన్ని కూడా.